రత్నాలు లాంటి పిల్లలు, బంగారం లాంటి భర్త అంటారు చూసారా. చెప్పుకుంటే దిష్టి తగులుతుంది ఏమో కానీ అమ్మ నాకు మంచి కరుణనిచ్చింది, Family హ్యాపీగా ఉన్నాం. నేను చెప్పే మాటలు నిజమో కాదో నా ఫేస్ చూస్తే మీకు తెలిసిపోతుంది. హలో, చిన్న వీడియో జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. దేని గురించి అంటే ఆదాన్ మీడియాలో నేను ఒకసారి ఇంటర్వ్యూ ఇచ్చానండి. వాళ్ళు నన్ను పిలిచారు. సుధీర్ అనే అబ్బాయితో ఇంటర్వ్యూ జరిగింది. నా లైఫ్లో ఏం జరిగింది అని ఆయన అడిగాడు. నేను నిజంగా జరిగిందే చెప్పాను. అంటే ఫేస్లో తెలిసిపోతుంది కదా మనం యాక్టింగ్ చేస్తున్నామా, నిజంగా చెప్పామా లేదో అని. మనస్ఫూర్తిగా నాకు తెలిసింది జరిగింది నేనైతే చెప్పాను. దాన్ని ఇప్పుడు వాళ్ళు షార్ట్స్గా చిన్న చిన్నగా క్లిప్గా యూట్యూబ్లో పెడుతున్నారనమాట. అయితే అనిత KNB 555 నుండి కంటిన్యూగా ఇంకా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. ఫస్ట్ థింగ్, ఆ అమ్మాయి నాకు పెట్టిన మెసేజ్కి నేను ఫీల్ అవ్వట్లేదు. ఎందుకు అంటే నేనేంటి, నా ఫ్యామిలీని నేను ఎలా చూసుకుంటున్నాను, మా అత్తమ్మతో నేను ఎలా ఉంటున్నాను, మా ఆయనతో నేను ఎలా ఉంటున్నాను అన్నది నా ఫ్యామిలీకి తెలుసు. దాని గురించి వరి అవ్వట్లేదు. నా క్యారెక్టర్ మంచిది కాదంట, నేను చాలా రూడ్ అంట, మా అత్తమ్మతో బలవంతంగా షార్ట్స్ డబ్బుల కోసం చేయిస్తున్నాను అని తను పెడుతుంది. బేసికల్లీ చాలా bad women, very bad character అని నా గురించి పెట్టింది. అనిత, నేను నిజంగా నువ్వు చెప్పిన దానికి, నువ్వు అంటున్న దానికి నేను ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు, నా ఫ్యామిలీకి తెలుసు, ఫస్ట్ భగవంతుడికి, నేను అమ్మవారిని నమ్ముతాను, అమ్మవారికి తెలుసు. అయితే ఈ షార్ట్ ఎందుకు చేస్తున్నావు మరి, నీ గురించి నీకు తెలుసు కదా అంటే, ఒక్కటి అంటే నా వెల్ విషర్స్కి అండ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, పక్క వాళ్ళ గురించి మనం మంచి చెప్పకపోయినా పర్లేదు, పక్క వాళ్ళ గురించి పొగడకపోయినా పర్లేదు, నిజాలు చెప్పకపోయినా పర్లేదు, కానీ పక్క వాళ్ళ గురించి తెలియని అబద్ధాలు చెప్తే అది ఎటు తిరిగి లైఫ్లో మళ్ళీ మీ దగ్గరికే వస్తుంది. కర్మ అంటారు చూసారా, మనం చేసిన పాపాలు మనల్ని ఎప్పుడో ఒకప్పుడు మనకైనా లేదా మన పిల్లలకైనా అది తగులుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి నా గురించి బ్యాడ్గా చెప్తుంది అంటే నాతో ఉన్న వాళ్ళకి, నా క్లోజ్ ఫ్రెండ్స్కి, మా వాళ్ళకి ఏంటో నేను తెలుసు. ఇప్పుడు నేను ప్రమోషన్స్కి వెళ్తున్నాను, చాలా మంది దగ్గరికి వెళ్తున్నాను, నేను చెడ్డదాన్నో మంచిదాన్నో వాళ్ళకి తెలుసు. ఆ అమ్మాయి ఎలా చెప్తుందంటే, మా ఇంటి పక్క నుండి రోజు నన్ను మా అత్తమ్మని మా క్యారెక్టర్స్ చూసి చెప్పినట్టుగా చెప్తుంది అనమాట. వెరీ బ్యాడ్, బ్యాడ్ సైడ్, అసలు రూడ్గా ఉంటుంది, వాళ్ళ అత్తని మంచిగా చూసుకోదు, వాళ్ళ అత్తతో బలవంతంగా వీడియోలు చేస్తుంది, అలా చెప్తుంది. అలా చెప్పడం వల్ల నాకు వచ్చే నష్టం ఏమీ ఉండదు, 1% కూడా ఉండదు. కాకపోతే మనం పక్క వాళ్ళని ప్రేమిద్దాం, కుదిరితే ఇద్దాం, లేకపోతే సైలెంట్గా ఉంటే బాగుంటుంది. కానీ పక్క వాళ్ళ మీద బురద చల్లితే తర్వాత ఏదో ఒక రోజు అది నీకు నీ ఫ్యామిలీకే తగులుతుంది. అది అస్సలు మంచిది కాదు. నేను గాయత్రి రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గాయత్రి రెడ్డి అక్క నాకు ఏం చెప్పారు అంటే, స్వప్న లైఫ్లో ఒక్కటే గుర్తుపెట్టుకోరా, ఇప్పుడు నువ్వు పైకి పువ్వులు విసిరితే నీ పైన పువ్వులు పడతాయి, నువ్వు రాళ్ళు విసిరితే నీ పైన రాళ్ళు పడతాయి, నువ్వు మంచి విసిరితే మంచి వస్తుంది, చెడు విసిరితే చెడు వస్తుంది అని చెప్పి. నేను ఓ సూపర్, నేను గ్రేట్ అని నేను చెప్పను, కాకపోతే నేను కూడా నేర్చుకుంటున్నా మనుషులతో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎలా మంచి వాళ్ళకి, ఎలా పక్క వాళ్ళకి మంచి చేయాలి, నాకు మంచి చేయకపోయినా సరే చెడు చేయకూడదు అని ఉంది. సో అనిత, చాలా చాలా మెసేజెస్ పెడుతున్నారు మీకు. అంటే నేను మీకు ఏమైనా తెలిసి తెలియక నేను మిమ్మల్ని ఏమైనా అన్నానా, లేకపోతే నేను మీకు నచ్చట్లేదా, అసలు ఎందుకు నాకు ఇలా Comments పెడుతున్నారు, ఫస్ట్ థింగ్ నాకు చెప్పండి. నేను ఒకవేళ తెలియకుండా నేను మిమ్మల్ని ఏమైనా అంటే నేను సరి చేసుకుంటాను. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే, పక్క వాళ్ళ గురించి ఎవరైనా ఇప్పుడు నేను మీకు నచ్చట్లేదు అనుకోండి, నాలో నచ్చకపోతే మీరు అలా చేయకండి, మీరు మంచిగా బిహేవ్ చేసుకోండి. పక్క వాళ్ళు ఏదైనా మనకి చెడు కనిపిస్తే చెడుని అది మీరు ఫాలో అవ్వకుండా వాళ్ళలాగా ఉండకుండా ట్రై చేయండి. అదే పక్క వాళ్ళలో ఏదైనా మంచి కనిపించింది అనుకోండి, దాన్ని ఫాలో అవుతే ఆటోమేటిక్గా మనం కూడా మంచి వాళ్ళు అవుతాం. అంతకన్నా ముందు నేను కూడా అన్ని ఇవన్నీ నమ్మేదాన్ని కాదండి, కానీ ఇప్పుడు నా లైఫ్, నా ప్రయాణం, నా డెస్టినేషను ఎలా వెళ్తుందో ఎట్లా వెళ్తుందో నాకు అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, ఏదో ఒక దగ్గర మంచి చేసుంటా, ఎవరికో కడుపు నిండా భోజనం పెట్టుంటా, ఒక 10 మంది కడుపు నింపుంటాను. నిజంగా అమ్మ నన్ను ఆ రూట్లో తీసుకెళ్తుంది. కొంచెం మీకు పిచ్చితనంగా అనిపించవచ్చు, కానీ అలా వెళ్తుంది నా లైఫ్. నాతో పాటు యశు, మా అత్తమ్మ, మా ఆయన, మా మమ్మీ, మా చెల్లి, ఇంకా రక్త సంబంధం లేని అక్కలు, రక్త సంబంధం లేని నాకు జన్మను ఇవ్వని అమ్మలు, ఇంతమంది నా లైఫ్లో యాడ్ అవుతున్నారంటే అసలు మనసు నిజంగా ఫుల్ నిండిపోయింది, ఆనందంగా ఉంది. ఎందుకు పక్క వాళ్ళ మీద బురద చల్లాలి అని నేను అంటాను. నా లైఫ్ అయితే బాగుందండి. నాకు తెలిసి అత్తమ్మ నేను ఎప్పుడైనా ఒకసారి అనుకుంటాము, కానీ మళ్ళీ కన్న కూతురులాగా నన్ను చూసుకుంటుంది, అమ్మలాగా నేను చూసుకుంటా. ఇప్పుడు మీరు దీని గురించి కూడా మాట్లాడతా. నా మెడలో తాళు వేసుకోవట్లేదు అని అంటున్నారు కదా, ఏమో అంటే వేసుకున్నా వేసుకోకపోయినా నాకేం డిఫరెన్స్ అనిపించట్లేదు. నాకు ఒక్కొక్కసారి కంఫర్టబుల్గా ఉండదు, నేను వేసుకోవట్లేదు. కానీ కాలి మెట్టలు నల్ల పూసలు నేను తీయను. అంటే నాకు దీని గురించి చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు. అంటే నేను షూటింగ్స్కి వెళ్తాను, కొన్ని డ్రెస్సెస్కి సూట్ అవ్వదని తీసేస్తాను. అది ఏమో మరి నాకు వచ్చినప్పుడు నేను వేసుకుంటాను, ఆ ఫీల్ వచ్చినప్పుడు వేసుకుంటాను. కానీ మెడలో కంపల్సరీ నల్ల పూసలు అయితే వేసుకుంటాను. అది నా సెంటిమెంట్. మా అత్తమ్మ కూడా టైం కాని టైంలో తీసి అక్కడిక్కడ పెట్టకు, నీకు ఎలా అనిపిస్తే అలా అని. కానీ నాకు తెలిసింది ఏంటి అంటే, నాకు తెలిసిన పూజ, నాకు తెలిసిన మంచి ఏంటి అని అంటే, మా ఆయనని బాగా చూసుకోవాలి, కడుపు నిండా భోజనం పెట్టాలి, తనని బాధ పెట్టకుండా చూసుకోవాలి, తనకి సహకారం ఇవ్వాలి. అంటే వేడి నీళ్ళల్లో చన్నీళ్ళలాగా నేను మా ఆయనకి హెల్ప్ చేయాలి. మా ఇద్దరి సఖ్యత బాగుంది, మేము అన్యోన్య దంపతులం. ఒక మాట అనుకున్నా రాత్రి కలిసిపోతాం, మళ్ళీ ఒకటైపోతాం. మేమిద్దరం బాగున్నాం. అంటే ఎప్పుడు మాకు స్టార్టింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు అలా లేదు, ఇద్దరం హ్యాపీగా ఉన్నాం. మేమిద్దరికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా చూసుకోవడానికి మా అత్తమ్మ ఉంది, మా అత్తమ్మని చూసుకోవడానికి నేనున్నాను, మా ఆయన ఉన్నాడు. దేవుడి దయ వల్ల రత్నాలు లాంటి పిల్లలు, బంగారం లాంటి భర్త అంటారు చూసారా. చెప్పుకుంటే దిష్టి తగులుతుంది ఏమో కానీ అమ్మ నాకు మంచి కరుణనిచ్చింది. Family హ్యాపీగా ఉన్నాం. నేను చెప్పే మాటలు నిజమో కాదో నా ఫేస్ చూస్తే మీకు తెలిసిపోతుంది. అంటే నిజంగా మీరు ప్యూర్గా నమ్మితే చూస్తే నా ఫేస్లో నేను చెప్పేది మీకు తెలుస్తుంది. ఒకవేళ అబద్ధం అయితే అఫ్ కోర్స్ నేను చెడు చేస్తే నిజంగా నాకు చెడు వస్తుంది. నాకు రాకపోయినా నా పిల్లల కన్నా నేను చేసే పుణ్యం వస్తుంది కదా, అది నేను నమ్ముతాను. అండ్ భర్తని చూసుకోవడం, భర్త మీద నీకు గౌరవం లేదా, నీకు తాళి వేసుకోవట్లేదా అంటే, భర్త తాళి వేసుకుంటేనే భర్తను చూసుకున్నట్ట, గౌరవం ఉన్నట్ట అని నాకు అర్థం కాదు. కడుపు నిండా తిండి పెట్టండి, మంచి సుఖాన్ని ఇవ్వండి, పక్క వాళ్ళని చూడకుండా నువ్వు అన్ని భర్తకి అందిస్తే అంతకన్నా సౌభాగ్యం ఉండదు అని నేను నమ్ముతా. అది నా మనస్సాక్షి నాకు చెప్తుంది. నేను ఇంతే. కొంతమంది Comments లో పెడుతున్నారు ఎందుకు వేసుకోవట్లేదమ్మా అంటే, ఏమో మా ఆయన నన్ను ఎప్పుడు కూడా అనలేదు, తనకి నచ్చినట్టు నీకు వేసుకోవాలనిపిస్తే వేసుకో అన్నాడు. ఈ టాపిక్లో మీరు ఎన్ని Comments పెట్టినా నేను బాధపడను, ఎందుకంటే అమ్మ, అత్తమ్మ, మా ఆయన ఉన్నారు, మేము హ్యాపీగా ఉన్నాము. అండ్ నాకు దేవుడిచ్చిన చెల్లి యశు ఉంది, తన్ని నేను చూసుకుంటాను, తన్ను నన్ను చూసుకుంటుంది. నాకు తెలిసిన ప్రేమను నేను పంచుతున్నానండి. తెలియక ఏమన్నా తప్పు చేస్తే అది మళ్ళీ నాకు తిరిగి వస్తుందని అనుకుంటున్నాను. ఒక చేంజ్ నా చుట్టూ ఇలా ఏర్పడిపోయింది, అది మంచికని నేను అనుకుంటున్నా. అమ్మ దగ్గరికి వెళ్తున్నానని నేను అనుకుంటున్నా. పిచ్చితనంగా అనిపిస్తే స్కిప్ చేయండి. ఇప్పటి నుండి ఒక ప్రామిస్, 6 లక్షల మంది నా చుట్టూ ఉన్నారు కదా, నాకు తెలిసి ఎవరికి నేను చెడు చేయను, ఒక్క రూపాయి ఎవరి దగ్గర నేను తీసుకోను, నాకు తోచిన సహాయం నేను చేస్తాను. కడుపుకి నేనే ఎంత బాగా తింటానో పక్క వాళ్ళకి అలాగే పెట్టడానికి ట్రై చేస్తాను. అమ్మ నాకు 10 రూపాయలు ఇస్తే ఒక 2-3 రూపాయలన్నా నాకు అట్లీస్ట్, ఎందుకంటే నా అవసరాలకి, నా ఖర్చులకి, నా పిల్లల సేవింగ్స్కి కావాలి కదా, అవి కొంచెం చూసుకుంటూ నాకు తోచిన హెల్ప్ నేను చేస్తాను. అండ్ ఎందుకు ఊరికే స్ట్రెస్ చేసి అందరి మీద బురద చల్లుతారు? నాలాగే చాలామంది ఉంటారు, కష్టపడే వాళ్ళకి సహకారం ఇవ్వకపోయినా సరే పక్క వాళ్ళకి అబద్ధాలు Comments పెట్టకండి. సో ఇది నేను నా లైఫ్లో ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను, మీకు యూజ్ అవుతుందని చిన్న వీడియో అని చాలాసేపు మాట్లాడాను కదా. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అండ్ ఇంకా డివోషనల్గా వెళ్ళాలి అనుకుంటున్నాను, అది అమ్మ నాకు ఇస్తున్నప్పుడల్లా నేను తీసుకుంటాను. Thank you, love you, bye.